తనకు కల్పించిన స్పీకర్ పదవికి న్యాయం చేస్తానని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతిగా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా ఆయన విశాఖ వచ్చారు. విమానాశ్రయంలో తెలుగుదేశం శ్రేణులకు ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు గౌరవప్రదమైన ఈ బాధ్యతను తనకు అప్పగించారని, ఇందుకు న్యాయం చేస్తానని అన్నారు.
అతి చిన్న వయసులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి వచ్చా. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో. ఈ నలభై రెండు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు నాకు అనేక అవకాశాలు ఇచ్చారు. మంత్రి చేశా, ఎంపీ చేశా, అన్ని చేశాను. ఇది అత్యున్నతమైన పోస్ట్, ఇది గౌరవమైనటువంటి పోస్ట్, ఇది స్పీకర్ పదవి అనేది. అది కూడా నాకు ఇచ్చి గౌరవించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి, మన విశాఖ మన జిల్లాల నుంచి మళ్ళీ స్పీకర్ పదవి ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. ఒక మంచి నమ్మకంతో నాకు చంద్రబాబు గారి అవకాశం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ చైర్కి గౌరవం వచ్చేలాగా నేను బిహేవ్ చేస్తానని చెప్పి మీ అందరికీ.